ఇవాళ నైట్ ఎక్కువ తీవ్రతగా ఉండబోతుంది. దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ కూడా అధికారులు అలాగే నాయకులు అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకున్నారు. ప్రతి మండలాల్లో ఎంఆర్ఓలు అలాగే అక్కడ సిబ్బంది అంతా కూడా ఏది ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి లోకల్లో ఏది ఇబ్బంది ఉన్నా కూడా ముందు ఎప్పుడు లేని అన్ని ఆ ప్రికాషన్స్ తీసుకున్నారు. ఇవాళ మీరు చూస్తే సీఎం గారు కంటిన్యూస్గా అధికారులతో మానిటరింగ్ చేస్తున్నారు. లోకేష్ గారు కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తున్నారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎక్కడ కానీ ఒక ప్రాణహాని కూడా కలగకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. వర్షాలు అయిపోయినాక కావాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ తీసుకున్నాం. ఎలాంటి ఇదైనా కూడా రెడీగా ఉన్నామని కూడా అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారం. సైక్లోన్ ఉందని kaikaluru కాన్స్టిట్యున్సీ అంతా కూడా తిరుగుతున్నాం. ఎందుకంటే kaikaluru కాన్స్టిట్యున్సీ చాలా ఎఫెక్టెడ్ ఏరియాలో ఏలూరులో kaikaluru కాన్స్టిట్యున్సీ ఉండబోతుందని నిన్న నేను నిన్న మార్నింగ్ వచ్చాను. నిన్న మార్నింగ్ నుంచి రివ్యూ మీటింగ్ లో కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో అందరితో కూడా రివ్యూ చేస్తే కొంచెం kaikaluru కాన్స్టిట్యున్సీ ఇవాళ రాత్రికి కొంచెం వరకు ఎఫెక్ట్ అయ్యేట్లు కనబడుతుందని నిన్న రివ్యూ మీటింగ్ లో తెలవడం జరిగింది. అందుకని ఇవాళ kaikaluru లో అక్కడ మనకి సముద్రంకి వెళ్ళే నీళ్లు అవి కరెక్ట్ గా మళ్ళీ ఫ్లో కరెక్ట్ గా ఉందా లేదా చెక్ చేయడానికి, అలాగే ఇక్కడ ఉండే ఎవరికైనా కానీ ఎవరికైనా ఇబ్బంది ఉండేటోళ్ళకి అందరికీ కూడా భోజనాలు, లేకుంటే వాళ్ళకి ఎక్కడైనా నిర్వాసితుల కింద ఇది పెట్టారా లేదా అవన్నీ కూడా చూసుకోండి. అలాగే ఇవాళ రాత్రి సమయంలో కొంచెం వర్షం ఉంటుంది. వర్షం ఒక్కటే కాకుండా గాలులు కూడా ఎక్కువ వీస్తాయని క్లారిటీగా నిన్న తెలుస్తుంది. బట్ రాకపోతే మంచిదని అందరం అనుకుంటున్నాం. బట్ వస్తుందని మనకి మన జియో జియాలజికల్ గా అన్ని చూపిస్తుంది. అందుకని మీ అందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకని నేను అంతా కూడా kaikaluru లో అంతా కూడా తిరుగుతున్నాను. ఎక్కడ కూడా ఇబ్బంది ఉంటుందో, ఏమి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయని పొద్దుంచి తిరుగుతున్నాం. అదే రకంగా ఇక్కడ రావడం జరిగింది. అలాగే మీ టోల్ ఫ్రీ నంబర్స్ అన్ని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. Nine six one eight one nine four three double seven, Nine six one eight one nine four three double seven. ఇంకొక రెండు నంబర్లు ఉన్నాయి, ఆ నంబర్లు కూడా మీకు చెప్తాను. One eight double zero two double three one zero double seven. ఇంకొక నంబర్ రాసుకోండి, nine four nine one zero four one four one nine. ఇవన్నీ కూడా కాల్ సెంటర్స్ నంబర్స్. అంటే మా ఇప్పుడు ఏలూరులో మనము ఈ వరద గురించి పెట్టిన ఒక సెంటర్ పెట్టున్నాం. ఎవరు ఫోన్ చేసినా ఇమీడియట్ గా అధికారులైనా కానీ నాయకులకైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇమీడియట్ గా సాల్వ్ చేయడానికి వెళ్తాం. అలాగే.